హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మరొక కొత్త కథలేకి వెళ్దాం. కథ పేరు ప్రణయ కలహం. ఫ్రెండ్స్, మీకు నా కథలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రచయిత్రి రుక్మిణి, చదువుతున్నది శోభారెడ్డి. హనీ హడావిడిగా తిరుగుతోంది. ఏమీ పాలుపోవడం లేదు. టైం అయిపోతుంది. అమ్మ వస్తే అరుస్తుంది. ఈ తింగర చెల్లెలు వచ్చిందంటే తనను ఆట పట్టిస్తుంది. వాళ్ళిద్దరూ రాకనే నేను తొందరగా రెడీ అయిపోవాలి అని బయటికే అనేసుకుంటుంది. 25 సంవత్సరాల హనీ. హనీ చాలా చక్కని పేరు. పేరు తగ్గట్టే చాలా అద్భుత సౌందర్యరాశి. అందరూ నిక్నేమ్తో హనీ అని పిలుస్తారు. పూర్తి పేరు హరిణి. అందమంతా ఏమలోనే ఉందా అన్నంతగా సృష్టించాడు బ్రహ్మ. తెల్లారితో హనీ పెళ్ళి. ఇంకా తెల్లవారుజాముకు 2 గంటలే ఉంది. ఇంతలో రానే వచ్చింది సునంద. ఇంకా అలా ఉన్నావేంటి అంటూనే కూతురుని కళ్ళ నిండా చూసుకుంది. అమ్మా, మళ్ళీ మొదలు పెట్టావా కుళాయి తిప్పడం అంటూనే మురిపంగా అమ్మ కళ్ళనీళ్లు తుడుస్తూ అంది. చాలే నీ వేషాలు, నీకు పిల్లలు పుట్టినప్పుడు తెలుస్తుందే నా బాధ. అమ్మా, నేనెక్కడికెళ్తాను, ఈ ఊళ్ళోనే కదా ఉంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాను అంది హని. హా, అమ్మా కూతుళ్ళు స్టార్ట్ చేశారా అంటూ లోనికొచ్చింది 21 సంవత్సరంలో అందమైన అమ్మాయి. ఆ అమ్మాయి కూడా నేనేమీ తక్కువ కాదు సుమా అన్నంత అందంగా ఉంది. రా రుక్కు, చూడు అక్క ఇంకా రెడీ అవ్వలేదు అంది. రుక్కు అనొద్దన్నానా, అన్నానా అన్నానా అని మీద మీదకు పోయింది. సరేలేవే, నేనేదో మా అమ్మ పేరు రుక్మిణి అని పెట్టుకున్నాను, ముద్దుగా రుక్కు అని పిలుచుకుంటాను అంది చిన్న కూతుర్ని చూసుకుంటూ. అక్క అంటూ అక్క మెడ చుట్టూ చేతులు వేసింది. చెల్లెల్ని మురిపంగా చూస్తూ మెడ చుట్టూ ఉన్న చేతులను పట్టి ముందుకు లాగుతూ, పోనీలేదు, అమ్మ తనకిష్టమైన అమ్మమ్మ పేరును పెట్టుకుంది, ఎలాగైనా పిలుచుకొని లేవే అంది. సరే సరే, తొందరగా కానీయండి, నాన్నట టైం అయిపోయిందంటున్నారు అని అక్కడి నుంచి హడావిడిగా వెళ్ళిపోయింది సునంద. సునంద, చరణ్ వచ్చాడా అడుగుతున్నారు సునంద భర్త మోహన్. రాలేదండి, ఆఫీసులో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది, లేటుగా వస్తాను అన్నాడు అంది సునంద. 28 ఏళ్ల చరణ్ అంటే ఆ కుటుంబానికి ఎంతో ఇష్టం. అందరూ కూర్చుని ఏ విషయాన్ని అయినా క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అందరూ అదొక అందమైన పొదరిల్లు అంటుంటారు. అందరూ పెళ్లి పనుల్లో చాలా బిజీ బిజీగా తిరుగుతున్నారు అటు ఇటు. చూడముచ్చమైన కుటుంబం వాళ్ళది.
అదొక పెద్ద భవంతి. భవంతి చుట్టూ అందమైన చెట్లు, లోపలంతా మొక్కలు. ఉషాదేవి రఘు దంపతులకు రిషిధర్ పెద్ద కొడుకు, ఇషాని చిన్న కూతురు, రఘువరన్కు తమ్ముడు ఆనంద్ భార్య గీత, వారికి తరుణ్ ఒక్కడే కొడుకు. ఉషా, రిషి ఎక్కడా అని టేబుల్ దగ్గరకు వచ్చి అడిగాడు. టిఫిన్ తినడానికి వచ్చి. వస్తున్నాడనికి, అదిగో మాటల్లోనే వస్తున్నాడు. మెట్లు దిగుతున్న కొడుకును చూసి రఘునందన్ మనసులోనే ఎంతో సంతోషించాడు. తన నందన్ గ్రూప్స్కు వారసుడు ఎంతో తెలివిగా ఆఫీస్ చూసుకుంటున్నాడు. రా రిషి, ఈరోజు లేట్ అయిందేం అన్నాడు. ఆ డాడ్ వస్తున్నా, అందరూ వెయిట్ చేస్తున్నారా, సారీ అంటూ, బాబాయ్ మార్నింగ్ 11కు మిత్రా గ్రూప్ వాళ్ళు మేనేజర్ ఆఫీస్కు వస్తానన్నారు, గుర్తుంది కదా అడిగాడు రిషి. ఆ రిషి గుర్తుంది, నేను చూసుకుంటాను, నువ్వేం వరీ అవ్వకు అన్నాడు ఆనంద్. ఇషా, నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను. అలాగే అన్నయ్య అంది. రే తరుణ్, నీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఎలా నడుస్తుంది, బాగా నడుస్తుందా? హా అన్నయ్య ఫైన్ అన్నాడు. పిన్ని కొంచెం చట్నీ వేయండి అని గబగబా తినేసి బాయ్ నానమ్మ, బాయ్ మామ్ అని అందరికీ చెప్పేసి ఆఫీస్కి వెళ్ళాడు రిషి. రిషి నిదానంగా కారుతో డ్రైవ్ చేస్తున్నాడు. టైం అవుతోందన్నా కూడా నిదానంగా డ్రైవ్ చేయడం అలవాటు. రే ఎంతసేపు రా, అవతల కాన్ఫరెన్స్ టైం అవుతుంది అని నిఖిల్ ఫోన్లో ఒకటే నస. రే మేనేజ్ చేయి, వచ్చేస్తున్నా. రే రారా, నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి? నేనే నయం, పెళ్ళైనా కూడా తొందరగా వచ్చేస్తున్నాను. సరేలే పోయి వస్తున్నా అని ఫోన్ పెట్టేశాడు. రిషి ఫోన్ తీసుకుని, డాడ్ మార్నింగ్ అఖిల్ పెళ్ళికి వెళ్ళాలి, గుర్తుంది కదా అన్నాడు. మమ్మీ కూడా చెప్పండి అని ఫోన్ పెట్టేశాడు. ఆఫీసులో హడావిడి పడుతున్నాడు నిఖిల్. వచ్చావా అని ఎదురెళ్ళి రారా అని తీసుకెళ్లాడు. మిత్రా గ్రూప్ వారితో డిస్కస్ చేశాక వాళ్ళు వెళ్ళిపోయారు. నిఖిల్ రిషినే చూస్తున్నాడు. రే నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయరా, ఇంత కుటుంబాన్ని మేనేజ్ చేస్తావు, ఇట్లా ఆఫీస్ని మేనేజ్ చేస్తావు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇలాగే మెయింటైన్ చేస్తున్నావు, హౌ ఎలారా, ఏడ్చావులే అని నెత్తి మీద ఒకటేశాడు. రే రిషి, మార్నింగ్ మన అఖిల్గాడి పెళ్ళి తెలుసు అన్నాడు. తెలుసులే బోయ్, శృతిని కూడా తీసుకురా అన్నాడు రిషి. తను రాకుండా ఎలా ఉంటుంది, వస్తుంది అన్నాడు నిఖిల్. సునంద అటు ఇటు తిరుగుతోంది. తన బంగారు తల్లి ఎంత ఎదిగిపోయింది, అప్పుడే పెళ్ళంటే కొంచెం దిగులుగా ఉన్నా తను ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుంటుంది. ఎంబీఏ చదివినా చాలా సింపుల్గా ఉంటుంది. అద్భుత సౌందర్యం తనకు దేవుడిచ్చిన వరం అని సునంద తన దిష్టే తగులుతుంది బంగారు తల్లికి అనుకుని దిష్టి చుక్క తీసి చెవు పక్కగా పెట్టింది.
అమ్మా, ఏంటిది ఇప్పుడు ఈ కాలంలో కూడా? ఏ కాలమైతే ఏంరా, ఇది చాదస్తం కాదు, ఇది అమ్మమ్మ తాత కాలం నుంచి ఉంది, మన పూర్వీకుల నుంచి ఉంది అనింది.